మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించున్నట్లు నీ దేవుడైన యెహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకు నీ సంతతి వారి హృదయమునకు సున్నతి చెయ్యును. ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం ఆరవ వచనం. ఇక్కడ మనం నిజమైన సున్నతి విషయం చదువుతున్నాం. ఆ మాటలు చెబుతున్నదెవరో గమనించారా? నీ దేవుడైన యెహోవా అని వాక్యంలో ఉంది. ఆయన మాత్రమే మన హృదయంతో ప్రభావపూరితంగా వ్యవహరించగలడు. దానిలోని లౌకిక స్వభావాన్ని, కాలుష్యాన్ని నిర్మూలం చెయ్యగలడు. మనం దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రాణప్రదంగా ప్రేమించేలా ఒక కృపాసహితమైన అద్భుతాన్ని పరిశుద్ధాత్ముడే మనలో జరిగించగలడు. దీనికోసం మనం ప్రభువు వైపు మాత్రమే చూడాలి, అంతే తప్ప దానికంటే తక్కువైన మరే విషయంలోనూ మనం తృప్తి చెందకూడదు. సున్నతి అనేది ఎక్కడ జరిగిస్తున్నాడో గమనించండి. అది శరీరంలో చేసే సున్నతి కాదు, కాని హృదయంలో, ఆత్మలో చేసే సున్నతి. కృపానిబంధనకు ఇది చాలా అవసరమైన గుర్తు. దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించటం అనేది ఆయన చేత ప్రత్యేకించబడిన ప్రజల మీద ఎప్పటికీ చెరిగిపోని గుర్తుగా ఉంది. ఈ రహస్యమైన గుర్తును బట్టి ఒక విశ్వాసికి కృపా ఏర్పాటు నిర్ధారించబడుతుంది. మనం ఆ గుర్తువైపు చూస్తే ఇక బహిరంగమైన ఆచారాల వైపు చూడం. పరిశుద్ధాత్మ కార్యసాధన ద్వారా మన హృదయాలలో దేవుని నిబంధన ముద్రించబడుతుంది. దీనికంతటికీ ఫలితం ఏమిటో గమనించారా? నీవు బ్రతుకుటకై అని మన ధ్యానవాక్యంలో వ్రాయబడి ఉంది. లౌకిక స్వభావం కలిగి ఉండటం మరణానికి దారితీస్తుంది. శరీరాశలను జయించటం ద్వారా మనం జీవాన్ని, శాంతి సమాధానాలను పొందుతాం. మనం ఆత్మ సంగతుల మీదనే దృష్టి నిలిపి ఉంచగలిగితే మనం జీవిస్తాం. మన దేవుడైన యెహోవా మన అంతరంగ స్వభావంలో తన పరిపూర్ణమైన కృపాకార్యాన్ని జరిగించాలి. తద్వారా మనం ఉన్నతంగా, సంపూర్ణంగా ప్రభువు కోసం జీవించాలి.